GitaMadhurimalu. రెంటికి చెడ్డ రేవడి. కృష్ణ పరమాత్మ 6వ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో నిధిధ్యాసనం గురించి అనేక అంశాలతో పాటు ధ్యాన ప్రతిబంధకం, దాని పరిహారం కూడా చెప్పాడు. నిజానికి ఇక్కడితో Dhyanam గురించి చెప్పే 6వ అధ్యాయం ముగిసినట్టే. కానీ అర్జునుడు ఒక సందేహాన్ని వెలిబుచ్చుతున్నాడు. మనం శ్లోకం 38 చూద్దాం. 6:38. కచ్చిన్నోభయవిభ్రష్టః ఛిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్ఠో మహాబాహో విమూఢో బ్రహ్మణః పథి. ఈ శ్లోకాల్లో అర్జునుడు యోగ భ్రష్టుణ్ణి వర్ణిస్తున్నాడు. అంటే రెంటికి చెడ్డ రేవడి అని చెప్పవచ్చు. కృష్ణ పరమాత్మ నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో అని పదే పదే చెప్పినా అర్జునునికి తన మీద తనకు నమ్మకం కలగలేదు. ఈ జన్మలో తనకి మోక్షం రాదని నిశ్చయం చేసుకున్నాడు. అంటే రెంటికి చెడ్డ రేవడి అని చెప్పవచ్చు. అంతేకాదు, తనకి పునర్జన్మ తప్పదని నిశ్చయం చేసుకున్నాడు. అలా మళ్ళీ పుడితే తన పరిస్థితి ఏమిటి? ఈ జన్మలో చేసిన సాధనలన్నీ మాయమైపోయి మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలా, లేక ఇవి కూడా తనతో పాటు వస్తాయా? ఈ ప్రశ్నను 37, 38, 39 శ్లోకాల్లో వేశాడు. మనం 38వ శ్లోకం చూసాం. ఈ మూడిటి శ్లోకాల అర్థం చూద్దాం. యోగ భ్రష్టుణ్ణి వర్ణిస్తున్నాడు అర్జునుడు. యోగ సాధనలో విజయం సాధించిన వ్యక్తి గురించి చెప్తున్నాడు. అతను ఎందువల్ల విజయం సాధించలేకపోయాడు అంటే సరి అయిన ప్రయత్నం లేకపోవటం వల్ల. అతను ప్రయత్నం చేశాడు నిజమే, కానీ అవసరమైనంత మేరకు చేయలేదు. ఏమిటి దానికి నిదర్శనం అంటే అతను విజయం సాధించలేదు. కావాల్సినంత ప్రయత్నం చేయకపోయినా ఆ వ్యక్తికి కావాల్సినంత శ్రద్ధ ఉంది. అందువల్ల అతను యోగభ్రష్టుడు అవుతున్నాడు. అటువంటి వ్యక్తికి ఏమవుతుంది? మోక్షఫలం కలగదు. అందువల్ల ఓ కృష్ణ, అటువంటి వ్యక్తి పరిస్థితి ఏమిటి? హీనతరం జన్మ పొందుతాడా? మనిషిగా పుడతాడా? వచ్చే జన్మలో మనం ఎలా పుడతామో మనకు తెలీదు. దానికి కృష్ణ పరమాత్మే జవాబు చెప్పగలడు. ఇక్కడ సమస్య ఏమిటి? ఒక వ్యక్తి కర్మకాండను వదిలి జ్ఞానకాండకు వచ్చాడు అనుకుందాం. జ్ఞాన మార్గానికి రావటం వల్ల కర్మలు, పూజలు, తీర్థయాత్రలు మానేస్తాడు. జ్ఞాన మార్గం మీద పూర్తి నమ్మకం ఉంది, శ్రద్ధ కూడా ఉంది, ప్రయత్నం చేస్తాడు. కానీ ఏదో ఒక ఆటంకం ఏర్పడి అతని ప్రయత్నం అల్ప ప్రయత్నం అవుతోంది. అందువల్ల జ్ఞానఫలమైన మోక్షాన్ని అతను పొందలేడు. పోనీ కర్మఫలం పొందుతాడా అంటే కర్మకాండను వదిలేసి జ్ఞానకాండకు వచ్చాడు. ఇప్పుడు రెంటికి చెడ్డ రేవడిలా ఉంది అతని పరిస్థితి. జ్ఞానం సరిగా పొందలేదు కాబట్టి మోక్షాన్ని పొందలేడు. కర్మ వదిలేశాడు కాబట్టి స్వర్గానికి వెళ్ళలేడు. త్రిశంకుని పరిస్థితిలా ఉంటుంది అతని పరిస్థితి. అలా రెండు ఫలాలు రాని వ్యక్తి పరిస్థితి ఏమిటి?
అది 38లో మనం చూద్దాం. జ్ఞాన మార్గానికి వచ్చాడు కాబట్టి కర్మలు చేయడు. కర్మ చేసి ఉంటే స్వర్గలోక ప్రాప్తి పొంది ఉండేవాడు. ఇప్పుడు స్వర్గలోక ఫలము పొందడు. ఇది కూడా మనం కలుపుకోవచ్చు. అతని పరిస్థితి ఏమిటి? అప్రతిష్ట, అతను ఉభయభ్రష్టుడు అవుతాడు. అతను కర్మ చేయడు కాబట్టి కర్మఫలమైన స్వర్గం పొందడు. కర్మ ఎందుకు చేయడు? జ్ఞానానికి వచ్చాడు కాబట్టి. జ్ఞానము పూర్తిగా పొందలేదు కాబట్టి జ్ఞానఫలమైన మోక్షాన్ని పొందడు. అందువల్ల అతను పుణ్యజ్ఞాన రహితుడు అవుతాడు. ఉభయ విభ్రష్ట అంటున్నాడు. ఉభయ అంటే రెండు, రెండు ఆశ్రయాలు ఉండవు అతనికి. ఏమిటా రెండు? కర్మ ద్వారా పుణ్యం, జ్ఞానం ద్వారా మోక్షం. ఈ రెండు పొందడు. దానివల్ల అతని పరిస్థితి ఏమిటి? చిన్నాభ్రమివ నశ్యతి. చిన్నాభిన్నమైన చిన్న మేఘంలాగా అధోగతి పాలు కాడు కదా అంటున్నాడు అర్జునుడు. ఒక అతిపెద్ద మేఘం ఉంటే దాన్ని గాలి ఏమీ చేయలేదు, మహా అయితే దాన్ని ముందుకు తోయగలదు. అదే పెద్ద మేఘం నుంచి ఒక పిల్ల మేఘం విడిపడితే దాన్ని పెద్ద గాలి చిన్నాభిన్నం చేస్తుంది. అదేవిధంగా సాధకుడు ధర్మాశ్రయము పోగొట్టుకుని జ్ఞానాశ్రయాన్ని పూర్తిగా పొందక చిన్న మేఘంగా బలహీనంగా మిగులుతాడు. చిన్నాభ్రం, అభ్రం అంటే మేఘం, ఆపహ విభ్రతి ఇది అభ్రం. ఆప అంటే జలం, అభ్రం అంటే నీరు ఉన్నది. మేఘంలో నీరు ఉందని ఎలా తెలుస్తుంది? దాని నుంచి వాన కురుస్తుంది కాబట్టి. అందువల్ల మేఘంలా ఉండే అతను నాశనం అవడా. అప్రతిష్ఠో మహాబాహో విమూఢో బ్రహ్మణపథి. ఓ మహాబాహో, ఓ కృష్ణ, బ్రహ్మ మార్గం నుంచి పడిపోయిన అతను నాశనం అవడా. ఇది అర్జునుని భయం. బ్రహ్మ మార్గం అంటే జ్ఞాన మార్గం, దాన్ని బ్రహ్మణపథి అంటున్నాడు. అంటే దానికి కర్మ మార్గం నుంచి కూడా పడిపోయిన వ్యక్తి అని కలుపుకోవాలని చూసాం. అర్జునుడు చాలా నిస్పృహ చెంది ఉన్నాడు. అందువల్ల 39వ శ్లోకంలో హే కృష్ణ, ఈ సంశయాన్ని నువ్వే పారద్రోలగలవు అని చెప్తున్నాడు.